దేవునికి స్తోత్రములు. ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నత నామములో అందరికీ క్షేమము శుభములు కలుగునుగాక. అందరూ బాగున్నారండి. దేవాతి దేవుని యొక్క మహాకృప చేత అందరూ కూడా దేవుని యొక్క ఉన్నత నామములో క్షేమంగా ఉన్నారు. దేవుని భద్రత, దేవుని కాపుదల ప్రతి ఒక్కరికి ఆయన ఇస్తారు. ఆయన దయ అమూల్యమైనది, చాలా అంటే చాలా గొప్పది. ఆయనను బట్టి సర్వ ప్రపంచము కూడా ఎంతో నెమ్మది పొందుతూ ఉంది. మన దేవునికే మహిమ. ఎన్ని భయంకర పరిస్థితులు వచ్చినా దేవాతి దేవుడు ప్రపంచమంతటిని కాపాడుతూ ఉన్నారు. ఆయనకే మహిమ. అందరూ క్షేమంగా ఉన్నారండి. ఈరోజు దేవుని వాగ్దానము మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయము ఇరవై మూడో వచనం. ఏమైనను నీ వలనైతే మా మీద కనికరపడి మాకు సహాయము చేయమనెను. అందుకు యేసు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అని అతనితో చెప్పెను. వెంటనే ఆ చిన్నవాని తండ్రి, నమ్ముచున్నాను, నాకు అపనమ్మకం ఉండకుండా సహాయము చేయమని బిగ్గరగా చెప్పెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత అద్భుతమైనటువంటి వాగ్దానమో చూడండి. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ భూమి మీద ఉండగా అనేక విధములైనటువంటి అద్భుతాలు, మేళ్ళు, ఎన్నో మహత్కార్యాలు, గంభీర కార్యాలు చేస్తూ మరి ఎంతగానో మరి దేవాతి దేవుడు ఈ ప్రపంచంలో ఉన్నటువంటి అనేక మందికి అనేక అవసరతలను తీరుస్తూ వచ్చారు ఆయన. అయితే ఒక కుమారుని తండ్రి తన కుమారుడికి చాలా భయంకరమైనటువంటి సాతాను పట్టి పిస్టులు ఎక్కడ పడితే అక్కడ అగ్నిలో మరి నీళ్ళలో పడిపోతూ ఉండేవాడు. అటువంటి బిడ్డని బాగు చేయమని ప్రభువైన యేసుక్రీస్తు వారు శిశువులతో చెప్పినప్పుడు వారు చేయలేకపోయారు. ప్రభువైన క్రీస్తు వారి యొద్దకు తీసుకొచ్చి ఆయన అడుగుతున్నారు, ఏమైనా నీ వలనైతే మా మీద కనికరపడి ఈ ఒక్క అద్భుతమైనటువంటి సహాయము మా బిడ్డకు చేయండి అయ్యా అని వేడుకుంటూ ఉండగా ప్రభువైన యేసుక్రీస్తు వారు అంటున్నారు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత అద్భుతమైనటువంటి వాగ్దానము చూడండి. మనకి ఎటువంటి కష్టాలను, బాధలను, ఇరుకులు, ఇబ్బందులు, సమస్యలు మనల్ని వెంటాడుతున్నాయో వాటిలో మనము ఎంతో నలిగిపోతూ ఉన్నప్పుడు ప్రార్థన చేస్తూ ఉంటాం. ప్రార్థిస్తున్నప్పుడు మరి నీవు నమ్ముచున్నావు ప్రియ సహోదరి సహోదర, నమ్మకం అనేది చాలా గొప్పది. నమ్మాలి, విశ్వాసాన్ని గట్టిగా పట్టుకోవాలి. యేసుప్రభు వారు అంటున్నారు, నీవు నమ్ముట నీ వలనైతే నీకు సమస్తము సాధ్యమే, మరి నీవు నమ్ముచున్నావా అని అడుగుతూ ఉన్నారు ఆ కుమారుని తండ్రిని.
అయితే ఆ తండ్రి అంటున్నారు, వెంటనే అతను ఒక మాట సమాధానం ఇచ్చారు, నిన్ను నమ్ముచున్నాను ప్రభువా, నాకు అపనమ్మకం ఉండకుండా సహాయము చేయము. నమ్మడం దేవుడు ఇచ్చేటువంటి కృపావరం. మరి అపనమ్మకం అనేది సాతాను సందేహాన్ని కలుగజేస్తాడు. ఏదైనా మనం ప్రార్థిస్తున్నప్పుడు అవుతుందా లేదా, అవుతుందా లేదా అని సందేహములో పడేస్తాడు సాతాను, అనుమానం. కాబట్టి నీవు ప్రార్థిస్తున్నప్పుడు అలాంటి అనుమాన పరిస్థితి ఉండకూడదని దేవుడు నీతో మాట్లాడుతున్నారు. ప్రియ సహోదరి సహోదర, ఆ చిన్నవాని తండ్రి వెంటనే నేను నమ్ముచున్నాను ప్రభువా, నాకు అపనమ్మకం రాకుండా సహాయం చేయమని అడిగినప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు వెంటనే తన కుమారుణ్ణి స్వస్థపరిచారు. యేసు ప్రభువారు అనేక అద్భుతాలు చేయగల దేవుడు, మహిమ కార్యాలు చేయగల దేవుడు. ఎందుకంటే ఆయన మరి సమాధిని జయించి తిరిగి లేచినటువంటి జయశీలి. కాబట్టి ఆయన కొరకే మన జీవితాన్ని సరిచేసుకుందాం. పాప పంకిలమైన రోత బ్రతుకుల నుండి విడుదల పొందాలి. ఎప్పుడైతే నీ జీవితాన్ని మార్చుకొని దేవాతి దేవునిపై పరిపూర్ణంగా ఆధారపడతావో అప్పుడు నీకున్న సమస్యలన్నీ కూడా ఆయన చేతుల్లోకి తీసుకొని నీ క్షేమాన్ని ఇస్తారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదర, సందేహింపకు, అనుమానంతో ప్రార్థించుకు. నీ ప్రార్థన సంపూర్ణమైనదై ఉండాలి. అనగా ఎలాంటి అనుమానము, ఎలాంటి మరి అవుతుందా లేదా అనేటువంటి సందేహము నీలో పెట్టుకుని ప్రార్థించడం వల్ల ఆ కార్యాలు జరగవు. నీవు దేవుని నుంచి ఉపకారములు పొందాలి, మేలు పొందాలి అంటే ఖచ్చితంగా దేవుని యందు నీవు నమ్మకత్వాన్ని కలిగి నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యం. కాబట్టి విశ్వాసాన్ని గట్టిగా పట్టుకోండి. అంతా క్షేమంగా ఉన్నారంటే ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, నువ్వెంతైనా అద్భుతాలు చేయగల దేవుడు. మానవుని యొక్క జీవితాల్లో అడిగిన కంటే ఊహించిన కంటే ఎక్కువ కార్యాలు చేయగల దేవుడు మా తండ్రి. ఎంత గొప్ప దేవుడవో. అవును ప్రభువా, మా తలంపుల కంటే నీ తలంపులు ఎంతో గంభీరములు. సర్వశక్తిమంతుడా, యేసు రక్తం జయం, సిల్వ రక్తం జయం. సర్వ ప్రపంచాన్ని కాపాడండి, మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి, మా దేశ ప్రజలందరినీ రక్షించండి, మీ దాసులను దాసులను కాపాడండి, విదేశ స్వదేశాల బిడ్డలను కాపాడండి. అపనమ్మకం లేకుండా స్థిరమైనటువంటి బుద్ధి ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభువా. రుణాలు, సమస్యలు, ఆర్థిక పరిస్థితులను బిడ్డలకు మీ నామంలో విజయము, విడుదల కలుగునుగాక. ఆశ్చర్యకరుడా, నీ పరిశుద్ధాత్మ అభిషేకం అందరికీ దయచేసి సర్వ ప్రజల్ని చల్లగా కాపాడి మీ నామం గొప్ప చేసుకుని సాతానికి సిగ్గు నాశనము, నీకు మహిమ, మాకు ఆశీర్వాదం ఇమ్మని శక్తి కలిసేనామని అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.